కొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారమును మీ హృదయపు అంతరంగ స్వభావమును మీరు అలంకారముగా ఉండవలెను.
వెలుపటి అలంకారం అలంకారము మృదువైనట్టు గుణమును అలంకారము మీ హృదయపు అంతరంగ స్వభావం అలంకారమును అది దేవుని దృష్టికి మిగులు
అది దేవుని దృష్టికి మిగుల విలువగలది.
మిగులు.
హల్లెలూయా. ఇప్పుడు మీ కోపం స్టార్ట్ అయిపోయింది. ఆ ఇప్పుడు యేసు యొక్క దీక్ష పూనుకుంటే, యేసు యొక్క యేసును అంగీకరిస్తే అంట వెలుపటి అలంకరణ కూడా ఉండొద్దు. ఏముండదంట చెప్పండి? వెలుపటి అలంకరణ అంటే ఏంటి? చెవులకు కావచ్చు, ముక్కులకు కావచ్చు, కాళ్ళకు కావచ్చు, చేత. అయ్యా నా బైబిల్ మీ బైబిల్ వాళ్ళు నన్ను కొడతారు అయితే మళ్ళా ఇంకొక వాక్యం చదవండి, ఇలా భయం అవుతున్నట్టుంది. యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనం
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను.
దొరికిందా బ్రదర్? యా, యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం, ఎనిమిది పదిహేడు యెహెజ్కేలు.
అప్పుడు ఆయన నాతో ఇట్లా,
అప్పుడు ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, నీవు చూచితివే యూదావారు ఇక్కడ
నరపుత్రుడా, నీవు చూచితివే, యూదావారు ఇక్కడ ఇంట ఏహ కృత్యములు జరిగించుట చాలదా?
హేయ కృత్యములు జరిగించుట చాలదా?
వారు దేశమును బలాత్కారముతో నింపుచు నాకు కోపము పుట్టించుదురు.
వారు దేశమును బలాత్కారముతో నింపుచు నా కోపమును ఆ
తెగ తెగ ముక్కలకును
ఆ మంచి చదవాలి బ్రదర్, అది మంచి చదవాలి.
తెగే తెగే ముక్కలకు తీగ తీగ ముక్కలకు తీగే తీగ ముక్కలకు తీగ ముక్కలకు
తెగే కాదయ్యా, తీగే. ఇగో ఇగో ఇక్కడ తీగే చెప్పండి ఒకసారి, ఏదంట? తీగే ముక్కునకు పెట్టుకొనుచు మరి ఎక్కువగా నాకు కోపం పుట్టించెదరు.
మరీ ఎక్కువగా నాకు కోపము పుట్టించుదురు. కాబట్టి కటాక్షము లేకయు కనికరము చూపకయు నేను నా క్రోధమును
కాబట్టి కటాక్షము లేకయో కనికరము చూపకయో నేను నా క్రోధమును అగుపరచెదను.
అనుగ్రహించి నా వారు నా చెవులను
అనుకు వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టిన వారి వారి మొర ఆలకింపకుందును.
ఆలకింపను.
దానికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పండి, అవి వింటున్నారా? మీ చదివి మీ బ్రదరే, చదివింది మీ బ్రదరే, చదివింది నిజమే కదా. ఏముంది అక్కడ? తీగే ఎదిగి పెట్టారట. అది బంగారు తీగనో, స్టీల్ తీగనో, ఇత్తడి తీగనో, ప్లాస్టిక్ తీగనో నాకు సంబంధం లేదు. ఏం చేసినట్టే వాడు తీగే ముక్కునకు పెట్టుకొని దేవునికి ఏం చేస్తున్నట్టు వాళ్ళు?
మరి మన పాస్టర్ గారు కోపం వస్తుందా? మన పాస్టర్ కోపం వస్తుందా? రాదు, రాదు. కో పాస్టర్ గారికి ఏం రా కోపం రాదు. కానీ దేవునికి ఏమొస్తుందంట? కోపం వస్తుంది నా మీద. నా మీద కోపడ్డా పర్లేదు, కానీ వాక్యాన్ని ఏం చేయండి, కొంచెం అంగీకరించండి. హల్లెలూయా. అందుకే ఇలా కన్న కట్టినట్లు నిలబెట్టా. అర్థమవుతుందా బాధ ఏమన్నా? హల్లెలూయా. ఇప్పుడు తీగే ముక్కునకు పెట్టుకొని యేసు రక్తము రక్తము రక్తము, ఓ డింగు పాటలు పాడుతున్నారు. ఇంకేం పాట పాడతారు? రాజా నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా, మనసారా ఆరాధించి ఏదని బతికేస్తానయ్యా అని పాట పాడుతున్నాడు అనుకుంటున్నా. అబ్బా నేను చాలా ఆరాధించాను, దేవుడు సంతోషం. నీవు అనుకుంటున్నావు నీ మొహం. కానీ వాక్యం ఏమంటుంది అక్కడ? నీ ముక్కునకు తీగ ఉంది కనుక వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినా నేను వారి ప్రార్థన వినా. ఇదెవరి మాట అయ్యా? నిజమా కాదా? నిజమైన నంబరు. అదే అబద్ధమైతే నమ్ముతాం. ఎందుకు? అబద్ధం మనకు అనుకూలంగా ఉంటది. అందుకే పౌలు తిమోతి అన్నారు, జనులు సత్యవాక్య బోధను సహింపక దురద చెవులు గల వారై తమకు అనుకూలమైన బోధకులను ఏర్పరచుకొని ఉన్నారు. అమ్మా నీ ముక్కు పెట్టుకో, దేవునికి స్తోత్రం చెప్తా నేను. నువ్వు కాళ్ళ పెట్టుకో, నేను దేవునికి స్తోత్రం చెప్తా. కానీ దశభాగం కానుక ఇక్కడికే రావాలి. నువ్వు తూప్రానువో, నువ్వు సేరాబాదువో, నువ్వు బిదరవో, విజయవాడవో, కానీ ఫస్ట్ సాటర్డే ఇక్కడికి రావాలి. నేను నీకు రొట్టె ఇస్తా, నువ్వు నాకేమి ఇవ్వాలి? దశంభాగం ఇయ్యాలి. హల్లెలూయా. నీకు రొట్టె కావాలి, ఆయనకి ఏం కావాలి? దశంభాగం కావాలి, అంతనే. మరి యేసు ఎవరికి కావాలి? సత్యవాక్యం ఎవరికి కావాలి? పరలోకం ఎవరికి కావాలి? అది మాకు సంబంధం లేదు. సుదర్శన్ పాస్టర్ మంచోడే కానీ కోపిష్టి, బాటలు వద్దంటాడు. నేను నాకెందుకయ్యా తలనొప్పి, నేనెందుకు వద్దంట? నా ఇప్పుడు ఇప్పుడు మీరు అందరూ చేశాను అనుకో, నాకేమైనా వస్తుందా? నాకేమైనా వస్తుందా?
దేవుని మాట.
నాకేమైనా వస్తుందా? నువ్వు పెట్టుకున్న నాకేం రాదు, నువ్వు చేసి నాకేం రాదు. కానీ ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు అంటున్నావు కనుక క్రైస్తవుడికి నియమం ఉంది, ఒక నిబంధన ఉంది, ఒక ఒక దీక్ష ఉంది కనుక బైబిల్ చెప్తోంది అవి ధరించకూడదని. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చెప్పు. ఇంకోటి, పైకి ఏది కూడా ఎట్లుండదంట, అలంకరణ ఉండదు. రెండోది, ఇప్పుడు కొంతమంది బట్టలు వేసుకుంటారు. ఏం వేసుకుంటారు? బట్టలు వేసుకుంటారు. మీరు అందరూ మంచి బట్టలు వేసుకున్నారు. కొంతమంది బట్టలు వేసుకుంటారు. ఆ బట్టల మీద తెలుసా, ఇక్కడొక అద్దం, ఇక్కడొక అద్దం, ఇక్కడొక అద్దం, ఇక్కడొక అద్దం, ఇక్కడొక అద్దం.
తర్వాత ఇక్కడ గొలుసులు, ఇక్కడ గొలుసులు, ఇక్కడ దేనికి ఉన్నాయి ఇప్పుడు? పెయి మీద ఉండవు. దేనికి ఉంటవి? నిజమా కదా? ఉంటాయి ఉండా ఉంటాయా ఉండయా? ఉంటాయి. దేనికి ఉన్నాయి? బాడీ మీద లేవు కదా, దేనికి ఉన్నాయి? వీళ్ళు మహామూర్ఖులను దేవుడు తెలుసు, అందుకే రాపించిండు. వస్త్రముల మీద కూడా ఏముంటుందంట అంటే, ఒక నీవు వస్త్రము ధరిస్తే కూడా అలంకరణ కోసం ధరించకూడదు, పై వారికి అందంగా కనిపించడానికి ఆ వస్త్రములు ధరించకూడదు. నీ శరీరమును కప్పుకోవడానికి ఏం చేయాలి? వస్త్రములు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళ దీక్ష కఠినంగా ఉందా? వీళ్ళ దీక్ష కఠినంగా ఉందా? హల్లెలూయా. అందుకే కొంతమంది పాస్టర్లు, కొంతమంది సేవకులు ఈ దీక్షను మొత్తం పక్కన పెట్టేశారు. ఏం చేశారు? మనకు నియమం వద్దు, నిబంధనలు వద్దు, దీక్షలు వద్దు, ఏం కావాలి? అరే ఏమైతుంది భయ్, పెన్ను ఉంది ఇంట్లో, ఒక బుక్ వేసిండు. అన్ని మనం అన్ని ఎట్లా చేస్తే ఎట్లయితే సంసారం ఉన్నది, లోకంలో ఉన్నాం భయ్, కులంలో ఉన్నాం, మతంలో ఉన్నాం, అన్ని పట్టిస్తే ఎట్లయితే? హల్లెలూయా.